ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జోనల్ మేనేజర్ గారు నరసింహారావు గారికి, జనరల్ మేనేజర్ మేనేజర్ జిల్లా ఇండస్ట్రీస్ సుధాకర్ గారికి, మాచర్ల ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన యువకులకు, ఔత్సాహికులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ రాయవరం దగ్గర గుర్తించి మరి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, ఈ వెనుకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఆ రోజు కొన్ని పనులు మీరు చూస్తా ఉన్నారు. డ్రైన్స్ నిర్మాణం, ఇంటర్నల్ రోడ్స్, ఫార్మేషన్ రోడ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దురదృష్టం, గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు ఒక పరిశ్రమ పెట్టాలి అంటే ముందు స్థలం, ఈ స్థలం ఖర్చు, ఈ ఎలక్ట్రిసిటీ, వాటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం తలకు మించిన భారంగా అవుతున్నందువలన మరి యువత చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారు. నిరుద్యోగ సమస్యని తగ్గించాలి అనే ఆలోచనతోటి ఏదైతే ఎన్నికల ముందు మరి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం, ఒక దార్శనికుడు రాబోయే తరాలకి మరి ముందుగానే బాటలు వేసే మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేర ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పారిశ్రామిక వాడని, ఒక small and medium scale industries ని ప్రోత్సహించే విధంగా మళ్ళీ జీవం పోసి నెల్లూరులో వారు మరి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు జరిపారు. గతంలో ఏర్పాటు చేసిన వాటికి మరి అందులో మన మాచర్లలో కూడా ఇక్కడ రెండు వందల యాభై ఎకరాలు అనుకుంటాను సరే, రెండు వందల ఎకరాల్లో మరి ఏర్పాటు చేయటం జరిగింది. అన్ని సౌకర్యాలు, డ్రైన్స్, విశాలమైన రోడ్లు, నీళ్లు ఇవన్నీ కూడా కల్పించి మరి యువ పారిశ్రామికవేత్తల్ని కానీ పారిశ్రామికవేత్తల్ని కానీ ప్రోత్సహించి తద్వారా ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి. ఇక్కడ లక్ష్యం కనీసం ఐదు వేల మందికి ఇక్కడ ఉపాధి మరి అవకాశాలు కల్పించాలి ప్రతి నియోజకవర్గంలో అనేది ఒక లక్ష్యంగా పనిచేయబోతున్నాం.